Welcome to Star9 News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు రామిశెట్టి రాజశేఖర్ ఆధ్వర్యంలో నియోజకవర్గ convener Rajendra, Kisan Morcha market committee coordinator యువరాజుతో కలిసి ప్రజాపోరు కార్యక్రమాన్ని బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు సోమవారం సాయంత్రం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పడుతున్న కష్ట నష్టాలను దృష్టిలో ఉంచుకొని ప్రజల వద్దకు చేరి వారి ఇబ్బందులను తెలుసుకుని ప్రజా పక్షాన బాధ్యత తీసుకుని ప్రజల కొరకు బీజేపీ పార్టీ పోరాడడమే ఈ ప్రజాపోరు యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కమిటీ సభ్యులు గోపి, హరి, మధు, విశ్వనాథం, ప్రభాకర్, సాంబశివ, మునిరత్నం రెడ్డి, పార్థసారథి, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ తరుణంలో ప్రాంతీయంగా ప్రతి సమస్యను గుర్తిస్తూ సామూహికంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దౌర్జన్య పరిపాలన నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు కార్వేటినగర్ మండలం మొత్తం మీద ఈ ప్రజాపోరు కార్యక్రమం నిర్వహిస్తున్నది. అంతేకాకుండా ఈ చిత్తూరు జిల్లాలోను ఆంధ్ర రాష్ట్రంలోనూ ప్రతి ఒక్క ప్రాంతంలో ప్రజాపోరుకి నినాదం లేవనెత్తినారు. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ప్రాంతీయంగా ఉన్నటువంటి సమస్యలతో పాటు ప్రస్తుత పరిపాలన విభాగంలో ఉన్నటువంటి కష్టాలను నష్టాలను ప్రజల నుండి తెలియజేసుకుని దాన్ని సాధించే దిశగా ముందుకెళ్లాలని, రాబో ఎన్నికలలో కూడా బలంగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధాన లక్ష్యం ఏంటంటే చివరికి ప్రజలు మాఫియాలు, దౌర్జన్యాలు, రౌడీయిజం ఇలాంటివన్నీ కూడా చాలా నష్టపోతున్నారు. వ్యక్తిగతంగా బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ ప్రజాపోరు కార్యక్రమం ద్వారా మీ సమస్యలను మా దృష్టికి తీసుకొస్తే తద్వారా దీని మీద చర్యలు తీసుకోవడము, నిరసనలు తెలియజేయడము ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి గ్రామ స్థాయిలోనూ నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు కార్యక్రమంలో దాదాపు 22 పంచాయతీలు కూడా ఈ విషయంగా పర్యటించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశాము. ఈ కార్యక్రమం.
మనకు ఉన్నది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మోడీ వైపు చూస్తున్నది. ఒకప్పుడు మనం మన దేశాన్ని పేద దేశమని అన్ని దేశాలు మనల్ని చూసి హేళన చేసేది. ఈరోజు అట్లా దేశాలు మన భారతదేశాన్ని కొనియాడుతున్నది, వాళ్ళ నోట్లనే కొనియాడుతున్నది. మొన్న మొన్న తెలుసు, అదే కాంగ్రెస్ వాళ్ళు కూడా 400 సీట్లు బీజేపీ గెలుచుకోబోతుందని వాళ్ళ ఉద్దేశంలోని వాళ్ళ మాట నోట్లతోనే వాళ్ళు పలికారు. ఆ ఘనత కూడా ప్రజలు 400 సీట్లు మాకు ఇస్తారని నరేంద్ర మోడీ ప్రజలపై నమ్మకంతో ఉన్నారు. 400 సీట్లు ఇచ్చే తర్వాత మనం ఏదైతే అక్కడ చైనాలో మా బార్డర్లో మనం వాళ్ళు చొరబడి మన దేశం పైన వచ్చే చొరబడిన ఆయన అక్కడ ఆయన ఉద్దేశం అంటే దానికి ఒక కాంపౌండ్ కట్టేస్తే వాళ్ళు మన దేశం పైకి రారు, మనం వాళ్ళ దేశాలు పోమని ఒక ఉద్దేశంతోనే ఆయన దేశం కోసమే ఆయన ప్రాణం వదలాలా, దేశం కోసం, దేశమే నాకు తల్లిదండ్రులు, దేశమే నాకు గురువు, దేశ ప్రజలే నాకు రక్షణ అని ఒక నినాదంతో ఆయన ఈ దేశాన్ని ముందుకు తీసుకుని పోయే ఉద్దేశంతోనే ఆయన ఈరోజు పరిపాలన చేస్తున్నారు. ప్రజలారా, మీరు మళ్ళీ ఒకసారి ఆంధ్రాలో ఒక అవకాశం ఇవ్వండి. అదేవిధంగా మరొక అవకాశం కేంద్రంలో నరేంద్ర మోడీని మళ్ళీ మనం ప్రధానమంత్రి చేస్తే ఇంకా ఉండే అభివృద్ధి పనులు చేసి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన కుటుంబానికి, మన జిల్లాలు కూడా మన అభివృద్ధి దిశలో పోగలమని యువకులు యువతలు కూడా పోతారని అనుకుంటున్నాం. అదేవిధంగా ఎన్ని పథకాలు ఇప్పుడు అంగన్వాడీలో వచ్చే ప్రతి పోషక పదార్థాలు కేంద్ర ప్రభుత్వమే. అదేవిధంగా హాస్పిటల్ ఇస్తే స్త్రీలకు ఇచ్చే ఉచిత పోషక పదార్థాలు కేంద్రమే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నాది నాది అని చెప్పుకుంటూ స్టిక్కర్లతో కాలం గడిపి ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక పాకిస్తాన్ మాదిరిగా, ఒక కాశ్మీర్ మాదిరిగా దీన్ని మార్చారని మనం అనుకుంటున్నాం. ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానాన్ని రైతులకు నేను షుగర్ ఫ్యాక్టరీని తెస్తాను, రైతులను ఆదుకుంటానని చెప్పిన.
కార్వేటి నగర్ మండల గాణమిట్ల కూడలిలో మనం ఈ విజయ సంకల్ప యాత్ర జరుపుకుంటున్నాం. ఎందుకంటే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు అట్టడుగు బడుగు బలహీన వర్గాల పేద ప్రజలకి ఎన్ని చేయాలనే అన్ని కార్యక్రమాలు చేశారు. అది చెప్తా పోతా అంటే 2 రోజులైనా సరిపోదు. వాళ్ళకి ఇండ్లు కట్టించడం అయితేమి, ఇళ్లలో మళ్ళా ఉచిత బియ్యం అయితే, గ్యాస్ అయితేనేమి, కరెంట్ అయితేనేమి, వాళ్ళకి ఇన్సూరెన్స్ అయితేనేమి, ఆరోగ్య పథకాలు అయితేనేమి, ఈ విధంగా కిసాన్ పథకాలు అయితేమి, అన్నీ కూడా సమృద్ధిగా చేసి మీ ముందుకు వస్తున్నారు. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి అవకాశం ఇవ్వండి, మరొకసారి కేంద్రంలో అధికారం ఇవ్వండి అని ఆయన పిలిపించి మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఈ పిలుపు మేరకు ఈ సంకల్ప యాత్ర జరుగుతోంది. దీంట్లో మన రాజేంద్ర గారు, మండల టీము అందరూ ఈరోజు రైతులకు ఏదైనా మేలు జరిగిందంటే మన కేంద్ర ప్రభుత్వం ద్వారానే మేలు జరుగుతుంది. వాళ్ళకి ఇవన్నీ కూడా గుర్తించుకుని రేపు రాబోయే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీని ఆదరించాలని ఈ ప్రాంతీయ పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలంతా ఎండగట్టి ఏదైనా కూడా ప్రజా పక్షాన నిలబడే భారతీయ జనతా పార్టీ దేశం కోసం, ధర్మం కోసం ఉంది. ఇలాంటి పార్టీని ఆదరించాలని సవినయంగా మిమ్మల్ని అంతా ఒకసారి కోరుకుంటూ, ఈ రాబోయే ఎన్నికల్లో ఈ కేంద్రం ఇచ్చే పథకాలన్నిటికి కూడా వాళ్ళ పేర్లు వేసుకొని వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇదంతా బూటక ప్రభుత్వాలు, వాళ్ళ వల్ల ఏమి కాదు. ఢిల్లీలో ఉండే ప్రభుత్వమే.